హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చేసింది. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో రైతు బంధు డబ్బులకు సంబంధించి అప్డేట్ ఏంటనేది అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి రెండో విడత రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ప్రస్తుతానికి అయితే ఇప్పటివరకు ఎకరం లోపు ఉన్న వాళ్ళకి మొదటి విడత కింద అయితే ఎకరానికి 5,000 చొప్పున రైతు బంధు డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. చాలామందికి అయితే ఇంకా 10 రోజులు అవుతున్న రైతు బంధు డబ్బులు పడలేదనేది చెప్తున్నారు. సో ఈ రోజు అయితే మనం చూసుకోవచ్చు, 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకంటే 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ రోజు లేదా రేపైతే డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయి. సో మనకి ఇప్పటికే రైతు బంధు యాసంగి సాయం లేట్ అయింది కాబట్టి మనకైతే రేపు లేదా ఎల్లుండి అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ అయితే అవుతాయి. సో ఇప్పటికే చాలా లేట్ అయినందువల్ల, అలాగే ప్రభుత్వం దగ్గర కూడా కొంచెం నిధులు తక్కువగా ఉండడం వల్ల రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటికీ లేట్ అయ్యాయి. బట్ ప్రస్తుతానికైతే మనకైతే ఇంకొక 2-3 రోజుల్లో ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీరైతే మీ అకౌంట్లో అయితే చెక్ చేసుకొని ఉండండి. ఏ టైంలో అయినా మనకు రైతు బంధు డబ్బులు అయితే వస్తున్నాయి, ఒక్కొక్కరికి అయితే వస్తున్నాయి. సో మీకు కనుక ఒకవేళ రైతు బంధు డబ్బులు వచ్చి ఉంటే మాత్రం కింద కామెంట్లో చెప్పండి. అండ్ అలాగే మీకు రైతు బంధు రాకపోతే మీది ఏ డిస్టిక్ అండ్ అలాగే ఎన్ని ఎకరాలు ఉంది అనేది కూడా చెప్పండి. సో ఇంకా మీకు రైతు బంధుకు సంబంధించి ఎందుకు లేట్ అవుతుందంటే ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర అయితే నిధులు తక్కువగా ఉండడం వల్ల కొంచెం రైతు బంధు అయితే తక్కువ భూమిలో ఉన్న వాళ్ళకైతే వేస్తున్నారు. అంటే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే 5,000 లోపే కాబట్టి వీళ్ళకైతే తొందరగా ఎక్కువ శాతం రైతులు వీళ్ళే ఉన్నారు కాబట్టి ముందుగా అయితే వీళ్ళకైతే అకౌంట్లో డబ్బులు అయితే వేయడమే జరిగింది. ఇందులో కూడా ఒక 20% మెంబర్స్ కంటే ఒక 20% మంది రైతులకైతే ఇంకా డబ్బులు రాలేదని చెప్తున్నారు. వాళ్ళకు కూడా మనకైతే రెండో విడత కింద అయితే 2 నుంచి 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఎకరానికి 5,000 చొప్పున అయితే డబ్బులు అయితే పడతాయి. చాలామందికి 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి డబ్బులు పడ్డాయి. బట్ మనకైతే చూడాలి, ఇంకొక 2-3 రోజులలో ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. మీకు గనక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.